రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు మనం వైరా మండలం రెబ్బవరం గ్రామంలో ఉన్నాం, ఖమ్మం జిల్లా. ఈరోజు రైతు సోదరుడు తిరుపయ్య తన ఒక ఎకరం మొక్కజొన్న చేనులో కలుపు మందు పిచికారీ చేస్తున్నాడు. మొక్కజొన్న కలుపు మందు పేరు ఇది KAZIRANGA, కంగ్రాట్స్ కంపెనీది.
KAZIRANGA.
ఈ KAZIRANGA అనేది ఒక ఎకరానికి 115 ml మరియు అదేవిధంగా అట్రాజిన్ అగస్టిన్ అనేది అరకిలో తన పంటలో పిచికారీ చేయడం జరుగుతుంది. రైతు ఏ విధంగా పిచికారీ చేస్తున్నాడు, ఏమేం కలుపులు ఉన్నాయి, వాటి కోసం ఎన్ని లీటర్ల నీళ్లు వాడాడు అనేది రైతు అనుభవం ద్వారా మనం తెలుసుకుందాం. బాబాయ్, నీ పేరేంటి?
తిరుపతి అండి.
ఇంటి పేరు?
బండి.
బండి. మీది ఏ ఊరు?
రెబ్బవరం.
రెబ్బవరం. ఈ మొక్కజొన్నకు కలుపు మందు కొడుతున్నారు కదా, ఇది ఎన్ని ఎకరాలకు కొడుతున్నారు మీరు?
కొడుతున్నాం.
ఏ మందు కొడుతున్నారు? ఎన్ని లీటర్ల నీళ్లు కొడుతున్నారు?
ఈ ఎకరానికి 9 ట్యాంకులు కొడుతున్నాం అండి.
9 ట్యాంక్, 20 లీటర్లతో 9 పంపులు, అంటే 180 లీటర్లు మీరు పిచికారీ చేస్తున్నారు.
20 లీటర్లు.
మీ మొక్కజొన్న పంటలో ఏమేం కలుపులు మీరు గమనించారు?
తుంగ ఉందండి, వరిపల్ల గడ్డి, వయ్యారి బామ, ఎన్నిద్ర ఇవి ఉన్నాయండి.
ఓకే, ఆకుజాతి, ఇంకా ఆకుజాతి కూడా ఉన్నాయిగా.
ఆకుజాతి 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 కొడుతుంది.
అయితే ఈ మందు మీరు పిచికారీ చేయడం వల్ల ఏం జరిగిద్దంటే తుంగజాతి, ఆకుజాతి, మళ్ళా వేరే గడ్డి జాతి కూడా చనిపోతాయి.
అదే
ఈ మొక్కజొన్న పంట వేసి మీరు ఎన్ని రోజులు అవుతుంది?
మొక్కజొన్న వేసి 25 రోజులు అవుతుంది.
25 రోజులు.
అయిందండి, అయింది.
25 రోజులు అవుతుందా? 20 నుంచి 25 రోజుల మధ్యలో అనుకో ఇక.
20 అంతే అంతే అంతే
ఓకే, అయితే ఈ అంటే మీరు తైవాన్ పంపు వాడుతున్నారు, సరే, ఓకే.
అంతే.
అయితే మీరు ఈ మందు కొట్టిన తర్వాత వారం నుంచి 10 రోజుల లోపల మీకు ఏమేం కలుపులు చనిపోయినాయో గమనించండి, ఓకేనా?
సరే సరే.
ఈ మందు పేరు చెప్పండి.
KAZIRANGA బొల్లి, KAZIRANGA ఎద్దు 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 బొమ్మ, ఎద్దు బొమ్మ, ఎద్దు మార్కు ఉంది.
KAZIRANGA. ఎద్దు మార్కు ఉంటుంది. ఈ మందు మంచిగా పనిచేస్తుంది. మీరు కొట్టిన తర్వాత మాకు రిజల్ట్ చెప్పండి.
సరే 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 సరే.
Thank you.